Hello everyone friends, Nizam's Institute of Medical Sciences Panjagutta hospital administration మరియు జనరల్ మెడిసిన్ సంబంధించిన ఒక అఫీషియల్ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది ఫ్రెండ్స్. సో ఇక నోటిఫికేషన్ సంబంధించి application process, educational qualification, salary details పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా ఫ్రెండ్స్. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను అప్లోడ్ చేసే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో చూస్తారు ఫ్రెండ్స్. సో ఇక ఉద్యోగాలకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎండి హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్, డిజిగ్నేషన్ అనేది సీనియర్ రెసిడెంట్. సో ఇందులో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి 2 పోస్ట్ ఫ్రెండ్స్. హాస్పిటల్లో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో పని చేయాల్సి ఉంటుంది. సో సెకండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎండి లేదా డిఎన్డి, డిజిగ్నేషన్ అనేది సీనియర్ రెసిడెంట్. సో ఇందులో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి 1 పోస్ట్ ఫ్రెండ్స్. సో ఎవరైతే అభ్యర్థులు ఈ యొక్క పోస్ట్కి ఇంట్రెస్టెడ్ అయిన అర్హత కలిగి ఉన్నారో ఇక్కడ 5,000 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీ అనేది ఆన్లైన్ ద్వారా పే చేయాలి ఫ్రెండ్స్. NIMS అకాడమిక్ ఈ యొక్క అకౌంట్ నెంబర్కి పే చేయాలి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఎవరైతే అభ్యర్థులు ఈ యొక్క పోస్ట్కి ఇంట్రెస్టెడ్ ఉన్నారో వారు ప్రీవియస్గా పనిచేసిన అనుభవం గురించి ఒక 5 slides power point presentation interview అప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ శాలరీ వచ్చేసి 1,21,641 per month friends. So interested ఉన్న అభ్యర్థులు ఇక్కడ ఇచ్చిన అప్లికేషన్ ఫామ్ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఫిల్ చేసి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి ఫ్రెండ్స్. సో ఇంటర్వ్యూ డేట్ అనేది 28th August 2025 ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఇక్కడ రిపోర్టింగ్ టైం అనేది ఉదయం 9 గంటల 30 నిమిషాలకు. సో ఇంటర్వ్యూ అడ్రస్ వచ్చేసి డైరెక్టర్, ఫస్ట్ ఫ్లోర్, NIMS Hyderabad. మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.